நாம் பல்லி கேசன காடி ராஜா லிங்கோ அடர்ந்த ராமராஜ்யம் தீரசூடு சிவா ஜம்பு லிங்கா லிங்க ராமராஜ்யம் தீரசூடு சிவா ஜம்பு லிங்க ஆக ஆக எம் பாப்பா பாக்க குமுனு நம்ம பாப்பா கொச்ச சேலாமா இதுக்கு என்ன அடி விடுறேனா போன் கா போன் காவலா லாவாஃபோன் வெய்ய ரூபாய் படுத்துதம்மா இது ஆப்பிள் ஆப்பிள் போல்ஃபோன் நேன் தப்ப ஆப்பிள் படுத்துனா சார் நீங்கள் யாபை வீடு படுத்து தம்மு இது பரவாயில்லை கேஷ் கேஷ் பைனான்ஸ் கூட காது கேஷ் இது தான் கொரவு இங்கே தான் ஏன் செட்டாந்தா వేలు ఉందా దీంట్లో ఇంకా ఎక్కువ ఉంటది ఎక్కువ ఉందా ఉన్నట్టు కథ కూడా కట్టినట్లేదు నువ్వు ఏం చేస్తుండవు నువ్వు ఎంత వస్తుంది రోజు పదిహేను ఒక రోజుకి అప్పుడప్పుడు నేను ఎందుకు ఉదయం సాయంకాలం దాకా పనిచేస్తావా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మధ్యాహ్నం దాకా మళ్ళీ మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి మళ్ళీ డబ్బులు అన్నిటిని చీటీలకి చీటీలకి ఫైనాన్స్ బ్యాంకులో ఏవో బ్యాంకులే ధర్మ వడ్డీలకు మారుస్తావు ఆపిల్ ఫోన్ కొనాల కోరిక ఏం నీకు నాకు కాదన్న గిఫ్ట్ గిఫ్ట్ బర్త్డే గిఫ్ట్ వేయాలి బర్త్డే గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నావు మా లవర్కి లవర్కి లవర్ బిల్ వేసి ఫోన్ గిఫ్ట్ లేదన్నా గిఫ్ట్ బ్లూటూత్ బడ్స్ పవర్ బ్యాంక్ ఫోన్ దొరకుండా రెయిన్ కవర్ హ్యాపీయా ఇంకేమన్నా ఇంకా ఇంకా స్నానం చేయనా అప్పుడప్పుడు స్నానం చేస్తా ఉంటాం ఓకేనా